హాయ్ అండి, welcome back to my channel Ashu homely vlogs. ఈరోజు అయితే నేను 5 minutes tomato chutney ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రాక్ సాల్ట్, అదొక 2 టేబుల్ స్పూన్స్ రాక్ సాల్ట్ తీసుకున్నాను. టమాటోస్ అయితే 5 మీడియం సైజ్ టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వంకాయలు ఒక 3 వంకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వంకాయ వేస్తే tomato chutney చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, 7-8 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకోవాలన్నమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి టమాటో చట్నీకి. ఇంకా మనం tomato chutney ఎలా చేయాలో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండీ ఒకటి పెట్టుకున్నాను. బాండీలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి బాండీ కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడైతే బాండీ హీట్ అయిపోయింది. ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కే వరకు ఉంచాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేద్దాం. పచ్చిమిర్చిని బాగా వేగే వరకు ఉంచాలి. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వేగిపోయిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని కూడా వేసేసుకుందాం అన్నమాట. వంకాయ వేయడం వల్ల tomato chutney టేస్ట్ అయితే ఇంకా పెరిగిపోతుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఇంకోసారి tomato chutney చేసినప్పుడు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వంకాయ అయితే కొంచెం ముక్క ఉడికే వరకు ఉంచాలి. ఇప్పుడు వంకాయ అయితే ఉడికిపోయిందనమాట. దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. అన్ని ముక్కలు కలిపి ఉడికిస్తే tomato chutney టేస్ట్ అయితే మారిపోద్ది అనమాట. సో విడివిడిగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే టమాటో పీసెస్ని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటో పీస్ కూడా చాలా మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేయాలన్నమాట.
ఇప్పుడైతే అలా కొంచెం సేపు ఉడికించుకుందాం tomato చట్నీని. మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా వంకాయ వేసి tomato chutney ట్రై చేశారా? చేయకపోతే ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, టమాటో పీసెస్ కూడా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసేసి అది కూడా కొంచెం ఆయిల్లో వేడి చేద్దాం. చింతపండు దీంట్లో వేయడం వల్ల చట్నీ అనేది తొందరగా పాడైపోదు అనమాట. ఎందుకంటే చింతపండులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కంటెంట్ ఈ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మొత్తం ఎవాపరేట్ అయిపోద్ది. సో తొందరగా పాడైపోదు. చూసారు కదా, చింతపండు టమాటోస్ అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. మొత్తం అయితే మిక్సీ జార్లోకి తీసేసుకుని ఇప్పుడైతే వీటిని నీట్గా మిక్సీ జార్లో ఉన్నాయి కదా, మిక్సీ జార్లో ఉండే వేడి మొత్తం చల్లారే వరకు మిక్సీ జార్ని పక్కనైతే పెట్టేద్దాం అనమాట. దీంట్లోనే ఇందాక నేను రాక్ సాల్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ ఉంచాను కదా, దాన్ని దీంట్లో ఇప్పుడు యాడ్ చేసేద్దాం. యాడ్ చేసిన తర్వాత బాగా చల్లారిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మిక్సీలో పెట్టేసి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్సీలో వేసిన తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయాలన్నమాట. దాంట్లో వెల్లుల్లి వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుంది. సో చూసారు కదా, చట్నీ అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. టేస్ట్ చూసాను నేను, చాలా బాగా వచ్చిందనమాట. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్పేస్తాను. మాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది. మీరు మీకు తగ్గట్టు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటే అంతే. కారం కారంగా tomato chutney అయితే రెడీ. మీకు నా tomato chutney నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి కమెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. బాయ్.